Hi friends, welcome to our channel. ఈరోజు మనం ఏం తెలుసుకున్నామంటే trust wallet మనం ట్వెల్వ్ డిజిట్స్ వర్డ్స్ గురించి అయితే తెలుసుకున్నాం. ట్వెల్వ్ వర్డ్స్ గురించి ఏం తెలుసుకున్నామంటే, మనం మర్చిపోతే ఇప్పుడు ప్రజెంట్ అయితే నీకు యాప్ ఉంది, మనం రన్ చే రన్ చేస్తున్నాము, మేము రాసి పెట్టుకోలేదు సార్ అని చాలామంది కాల్ చేశారు నాకు. సార్ ఎట్లా సార్ మేము రాసి పెట్టుకోలేదు, మళ్ళీ రాసి పెట్టుకోకుంటే ఏదైనా ఫ్యూచర్లో భవిష్యత్తులో ఏదైనా జరిగితే మేము మళ్ళీ రిసీవ్ చేసుకోలేం కదా, యాప్ మా సెల్లో అన్ఇన్స్టాల్ అయిపోతే అనేసి అంటున్నారు. దానికి సంబంధించి అయితే ప్రజెంట్ మనం రన్ చేస్తున్నాము కాబట్టి యాప్ను మనమైతే ట్వెల్వ్ డిజిట్స్ వర్డ్స్ అయితే తెలుసుకొని మనము మళ్ళీ జాగ్రత్తగా, నేను ఫస్ట్ నుంచి చెప్తూనే ఉన్నాను, ఈ ట్వెల్వ్ డిజిట్స్ వర్డ్స్ కింద మనం లేకుంటే మన దగ్గర మనము అది రిసీవ్ మనం రికవర్ చేసుకోలేము. ఏదన్నా ఫండింగ్ ఉంటే కనుక ఇప్పుడు మన దగ్గర దాంట్లో trust wallet ఒక పదివేలు ఉంది అనుకోండి, మన దగ్గర నుంచి యాప్ వెళ్ళిపోయింది అనుకోండి, యాప్ వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ ఇన్స్టాల్ చేస్తాము, ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ పాస్వర్డ్ మీద క్లిక్ చేసినామంటే మనకు ఆటోమేటిక్గా మనకు ట్వెల్వ్ వర్డ్స్ అయితే అడుగుతుంది మనకు. మనమైతే అవి ఎంటర్ చేసేసి మనం లోపలికి వెళ్ళింటాం కాబట్టి, అవి ఎంటర్ చేసి లోపలికి వెళ్ళింటాం కాబట్టి ఆటోమేటిక్గా మనది మళ్ళీ సేమ్ పొజిషన్ వచ్చేస్తుంది. ఇంతకుముందు మన ఫండింగ్ కానీ ఏమున్నాయో మనకు అన్నీ వస్తాయి. లేదు న్యూగా మనం మరి క్రియేట్ చేసినామంటే ఆ ఫండింగ్ అనేది మనకు కనిపించకుండా పోతుంది, మనం రికవర్ చేసుకోలేము. కాబట్టి ఇవన్నీ జాగ్రత్తగా చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. చాలామంది అడుగుతున్నారు, సార్ మేము రాసుకోలేదు ఒకసారి చెప్పండి సార్ అనేసి, ఈ మన trust wallet లో మళ్ళీ ఒకసారి మేము రాసుకోలేదు కదా అవి చూపించండి సార్ మాకు ఎక్కడ ఉంటాయి అనేసి అంటున్నారు. కాబట్టి వారందరి కోసం ప్రతి ఒక్కరు ఈ ట్వెల్వ్ వర్డ్స్ మాత్రము ఖచ్చితంగా ఖచ్చితంగా ఒక త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకుని ఒక మూడు చోట్ల రాసి పెట్టుకోండి. ఒకసారి డైరీలో, ఒకసారి ఏదైనా అమౌంట్ పెట్టే దగ్గర ఒక ఆ పేపర్ని అయితే కనుక జాగ్రత్తగా పెట్టుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో మనకు ఇది లేకుంటే కనుక మనము ఓపెన్ చేసుకోలేము. ఒక సెల్లు రిపేర్ అయినా కానీ, లేదంటే ఒక సెల్లు కింద పడి పగిలిపోయినా, మనం ఏదన్నా దాంట్లో ఫీచర్స్ మార్చినా కానీ trust wallet యాప్స్ అన్నీ పోతాయి కదా. లేదు ఎక్కువ బర్డెన్ అయ్యే యాప్స్ వెళ్ళిపోయినా కానీ ఏదైనా కానీ మనకు trust wallet మన డాష్బోర్డ్ మనకు సెల్లులోంచి వెళ్ళిపోయింది, మనం మళ్ళీ ప్లే స్టోర్ నుంచి ఇన్స్టాల్ చేసాము అంటే ఖచ్చితంగా హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఆ ట్వెల్వ్ వర్డ్స్ అయితే ఇంపార్టెంట్గా ఇంపార్టెంటు. కాబట్టి ప్రతి ఒక్కరూ అదే ముందు నుంచి చెప్తున్నాం, ప్రతి ఒక్కరు ఆ ట్వెల్వ్ డిజిట్స్ వర్డ్స్ అయితే హండ్రెడ్ పర్సెంట్ రాసి పెట్టుకోండి. ఇవి రాసి పెట్టుకోవడం వల్ల మన ఫండింగ్కు సేఫ్, మన ఫండింగ్ అయితే సేఫ్గా ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు ఈ ట్వెల్వ్ డిజిట్స్ వర్డ్స్ రాసి పెట్టుకోవాల్సిన కోరుతున్నాం. ఇంకొకటి ఇంపార్టెంట్ ఏంటంటే కనుక మనం నిన్న చెప్పాము, ఇక్కడ trust wallet లో పీవీసీ మెటా ట్రాన్స్ఫర్ అవుతుంది, విత్డ్రా అవుతుంది అనేసి ఆప్షన్ వచ్చింది అనేసి విత్డ్రా ఆప్షన్ ఇచ్చారు. కానీ ఇంకా మనం కాయిన్ వేరే కాయిన్కి బై చేయడానికి కానీ వేరే కాయిన్ మీద అట్లే మనం ఇప్పుడు మన కాయిన్ ఉంది బైనాన్స్ బేస్డ్ వచ్చి ఎక్స్చేంజ్ చేసుకోవడానికి కానీ ఇంకా అవకాశం లేదని చెప్పాము. అది అవకాశం కూడా పాన్ అది పాన్కే స్వాప్లో ఇస్తున్నారు. అది మనము ఏ విధంగా మన అడ్రస్ని అయితే యాడ్ చేసుకోవాలనే విషయాన్ని అయితే నెక్స్ట్ వీడియోలో అయితే చెప్పడం అయితే జరుగుతుంది. జస్ట్ ఏంటంటే మనము ఆల్రెడీ మనం ఏంటంటే ఇంకా జస్ట్ వెళ్తాదా లేదా ఏ ఏం చేయాలనే విషయాన్ని అయితే కొంచెము స్టడీ చేసాము. ఒకసారి అయితే కనుక దాని గురించి తెలుసుకొని మనం చూద్దాము ఒకసారి. Welcome. Okay, D యాప్స్లోకి వెళ్దాము. మన దానికి సంబంధించి ఎంత కనుక ఓకే ఓపెన్ చేసాము. జస్ట్ ఇక్కడ మనం అయితే నెంబరు ఒకటి మన దగ్గర ఉంది పీవీసీ మెటా అంటే అప్పుడు విత్డ్రా అవుతుంది. జస్ట్ ఒకటి ఉంటే మనకు జీరో పాయింట్ ఫైవ్ పర్సెంట్ అయితే కనుక మనకు ట్యాక్స్ అయితే పడుతుంది. ఇక్కడ నెంబర్స్ మాత్రమే మనం ఏమి ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. కాంటాక్ట్ అడ్రస్ కానీ లేదంటే wallet అడ్రస్ కానీ ఏం అవసరం లేదు. ఆల్రెడీ మనము ఆల్రెడీ అక్కడ ఇచ్చాము కాబట్టి ఆటోమేటిక్గా ఇక్కడ నుండి అక్కడికి మన పీవీసీ మెటా ఎక్కడికి వెళ్తుంది, ఇక్కడికి వెళ్తుంది. వన్ మినిట్ చూపిస్తాను. ఇక్కడ మనం ఒకటి అని కొట్టినామనుకోండి, లేదు మన దగ్గర రెండు నైన్ రెండు కొట్టేసినామంటే విత్డ్రా కొట్టేసినామంటే ఆటోమేటిక్గా ఎక్కడికి వెళ్తుందంటే ఇక్కడికి వచ్చేస్తుంది, wallet లోకి వచ్చేస్తుంది. wallet లో ఎక్కడికి వస్తుంది మనకు P V C meta one point double nine ఉంది కదా, ఈ విధంగా ఇక్కడికైతే వస్తుంది. ఓకేనా, ఇక్కడికి రావడం అయితే జరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే కనుక మనము నిన్న స్టడీ చేసాము, జస్ట్ మీకు ఇన్ఫర్మేషన్ ఇస్తాను, దాని గురించి వీడియో అయితే చేద్దాము. నెక్స్ట్ ఇక్కడ ప్యాన్ ఎక్స్చేంజ్లోకి వెళ్తే కనుక పాన్కే స్వాప్ ఇక్కడ చూడండి, మనము ఇక్కడ బిఎన్బి ఉంది కదా, మన పీవీసీ చూడండి, పీవీసీ మెటా మ్యాక్స్ కొట్టేస్తే కనుక ఇక్కడ మనము అంటే ఇంకా రాలేదు ఆప్షన్, జస్ట్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. ఆల్రెడీ మనం డాష్బోర్డ్లో పెట్టాము చూడండి ఒకసారి, అది డాష్బోర్డ్లో కాదు సారీ కమ్యూనిటీ ట్యాబ్లు అయితే ఇచ్చాము. వీళ్ళు పంచ్ పాన్కే స్వాప్లో లిస్ట్ మామూలుగా ఎక్స్చేంజ్ ఇస్తారు అనేసి ఈ విధంగా మనం ఇట్లా కొట్టేస్తే కనుక ఇక్కడ ఈ విధంగా చూపిస్తుంది మనకు, ఇంత మనకు వస్తుంది. ఈ విధంగా ఎక్స్పోర్ట్ అవుతుంది కనుక ఈ ప్రైస్ ఇంపోర్ట్ టు హై అంటే ఆల్రెడీ ప్రైస్ ఇంపోర్ట్ కాదు ఇప్పుడు ప్రజెంట్ అయితే కనుక అని చెప్తున్నారు. ఆల్రెడీ మనం అయితే ఇంక యాడ్ చేసుకున్నాం, జస్ట్ మనము చాలామంది యాడ్ చేసుకున్నారు. నెక్స్ట్ ఆ వీడియోలో ఏ విధంగా యాడ్ చేసుకోవాలి మనకు పాన్కే స్వాప్లో అనేసి విషయాన్ని అయితే కనుక నెక్స్ట్ వీడియోలో తెలుసుకున్నాం. మనం ప్రజెంట్ అయితే కనుక మనం ఏం తెలుసుకోవాలనుకున్నాము, మన ట్వెల్వ్ డిజిట్స్ వర్డ్స్ గురించి అయితే తెలుసుకోవాలనుకున్నాము కదా. సరే, మనం టాపిక్ లేకి వద్దాము, ఎందుకంటే అది అదర్ టాపిక్ గురించి మనం డిస్కషన్ చేసుకోకూడదు. ఓకే, సెట్టింగ్స్లోకి వస్తున్నాము. ఇక్కడ wallets ఉన్నాయి కదా, మల్టీ కాయిన్ wallet ఉంది కదా, ఇక్కడ క్లిక్ చేద్దాము. ఇక్కడ ఇక్కడ మనకు మూడు డాట్స్ ఉన్నాయి కదా, దీని మీద క్లిక్ చేస్తాము. ఇక్కడ షో సెక్యూరిటీ ప్యారస్ ఉంది కదా, దీని మీద క్లిక్ చేస్తాము. ఇక్కడ మనకు ఇదైతే అడుగుతుంది. ఇక్కడ అడిగిన తర్వాత ఇక్కడ మనము ఫస్ట్ టైం మనం లోపలికి వెళ్ళేటప్పుడు మనం ఇవన్నీ ఓకే చేసి ఉంటాము. ఇవన్నీ ఓకే చేసి ఇక్కడ కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేస్తే మనకు ఆ ట్వెల్వ్ డిజిట్స్ వర్డ్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. అర్థమవుతుందా? ఇక్కడ సెక్యూరిటీ పర్స్ పార్సెస్లో మనకి ఇక్కడ twelve డిజిట్స్ వర్డ్స్ కంటిన్యూ అనే ఆప్షన్ మీద క్లిక్ చేసినామంటే ఆటోమేటిక్గా మనకు ట్వెల్వ్ డిజిట్స్ వర్డ్స్ అయితే షో అవుతాయి. షో అయితే దాన్ని రాసి పెట్టుకోండి జాగ్రత్తగా. మళ్ళీ ఒకసారి చెప్తాను, రాసి పెట్టుకోండి. ఒక మూడు చోట్ల కానీ నాలుగు చోట్ల కానీ, ఒక డైరీలో ఒక ఇంకొక రెండు మూడు చోట్ల, లేదా మెయిల్కు, ఈ విధంగా ఒక మూడు చోట్ల అయితే ఒక చోట వెళ్ళినా కానీ మనకు ఒక చోట సేఫ్గా ఉంటుంది. అర్థమవుతుందని అర్థమైంది అనుకుంటున్నాను ఈ వీడియోలో. ఈ విధంగా అయితే మనం ఆ ట్వెల్వ్ డిజిట్స్ వర్డ్స్ అయితేనేక రి రిసీవ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ప్రజెంట్ అయితే మనం రన్ చేస్తున్నాం కాబట్టి యాప్ను రన్ చేయకుండా మన దగ్గర వెళ్ళిపోయిందంటే కనుక మనం ఏం చేయలేం. కాబట్టి ఇప్పుడే మనము తెలుసుకోవాలనే ఒక తపన ఉంది మన వాళ్ళకి చాలామందికి. సో చాలామందికి ఈ వీడియో అయితే చాలామందికి చాలా విధాలుగా ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. లైక్ చేయండి ఫ్రెండ్స్, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ను సపోర్ట్ కూడా చేయండి. Thank you, thank you, bye.